విభిన్న తరహా పౌరాణిక చిత్రం గంగా గౌరీ సంవాదం 1958 ఫిబ్రవరి 16న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ విజయగోపాల్ ప్రొడక్షన్స్. నిర్మాతలు జెట్టి చంద్రశేఖరరెడ్డి, ముంగమూరు బ్రదర్స్. దర్శకత్వం, ఛాయాగ్రహణం విఎన్ రెడ్డి. ఈ సినిమా కథేమిటంటే, ఆడవారి వల్లనే మగవారికి గౌరవం వస్తోందని పార్వతీ గంగాభవానీలు అంటున్నారని నారదుడు శివుడికి చెప్తాడు. వాళ్ళిద్దరికీ గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్న శివుడు జంగందేవర వేషంలో భూలోకానికొస్తాడు. బెస్తపల్లెలో భిక్ష అయ్యాక యోగనిద్రలో ఉన్న శివుడి ఏకాంతాన్ని భంగపరుస్తుంది నారదుడి పొగడ్తలకి ఉప్పొంగిన గంగ. శివుడు ఆమెను శపిస్తాడు. గంగాభవానీ దీనాలాపనకు కరిగిపోయి భవిష్యత్తులో తనే శాపవిముక్తి కలిగిస్తానంటాడు. శివుడి ఆజ్ఞ వల్ల గంగాభవానీ బెస్తపల్లెలో శంఖదేవయ్య చంద్రదేవమ్మలకు కుమార్తెగా జన్మిస్తుంది. ఆ గంగ పెరిగి పెద్దయ్యాక మేనరికం రంగయ్యను పెళ్లి చేసుకోవాలి వాళ్ల వంశాచార ప్రకారం. కాని భిక్షకొచ్చిన జంగందేవరను ప్రేమిస్తున్నానంటుంది గంగ. పెద్దలు ఒప్పుకోరు. ఎలాగైతే నారదుడి మధ్యవర్తిత్వంతో బెస్తపల్లెలోని బాలిక గంగకు జంగందేవర వేషంలో ఉన్న శివుడికి పెళ్లి జరుగుతుంది. ఆ గంగను తనతో పాటు కైలాసం తీసుకెళ్తాడు శివుడు. అక్కడ ఉన్న పార్వతికి శివుడు తీసుకెళ్లిన గంగకు సంవాదం తలెత్తుతుంది. మాటామాట అనుకుంటారు. ఈ సమస్యను శివుడు ఎలా పరిష్కరించాడు? గంగా పార్వతులకు గుణపాఠం చెప్పగలిగాడా? చెబితే ఎలాంటి గుణపాఠం అది? ఇవన్నీ కథలోని తరువాతి మలుపులు. ఈ సినిమాకి మాటలు పాటలు రాసింది పరశురాం, సంగీతం పెండ్యాల. ఈ చిత్రంలోని టైటిల్ పాత్రలు గంగగా కృష్ణకుమారి, గౌరీగా జానకి, శివుడు జంగందేవరగా సిహెచ్ నారాయణరావు, నారదుడిగా కాంతారావు, శంఖదేవయ్యగా నాగయ్య, చంద్రదేవమ్మగా హేమలత నటించారు. మరికొన్ని పాత్రల్లో రమణారెడ్డి, నాగభూషణం, రాగిణి, ఋష్యేంద్రమణి మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం విజయవంతమైన దాఖలాలు లేవు.